అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం.
పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు. మరియు వారు వారి భోజనము వారికి ఉరిగాను
మరియు వారి భోజనము వారికి ఉరిగాను
బోనుగాను
బోనుగాను
ఆటంకముగాను
ఆటంకముగాను
వారి క్రియలకు ప్రతిఫలముగాను
వారి క్రియలకు ప్రతిఫలముగాను ఉండునుగాక.
ఉండునుగాక. వారు చూడకుండునట్లు
వారు చూడకుండునట్లు
వారి కన్నులకు చీకటి కమ్మునుగాక.
వారి కన్నులకు చీకటి కమ్మునుగాక.
వారి వీపును
వారి వీపును
ఎల్లప్పుడూ వంగిపోవునట్లు చేయును
ఎల్లప్పుడూ వంగిపోవునట్టు చేయును
అని దావీదు చెప్పుచున్నాడు.
అని దావీదు చెప్తున్నాడు.
కాబట్టి
కాబట్టి
నేను అడుగునది ఏమనగా,
నేను అడుగునది ఏమనగా,
వారు పడిపోవునట్లుగా
వారు పడిపోవునట్లుగా
తొట్రిల్లిరా?
తొట్రిల్లిరా?
అట్లనరాదు.
అట్లనే రాదు.
వారికి రోషము పుట్టించుటకై
వారికి రోషము పుట్టించుటకై
వారి తొట్రుపాటు వలన
వారి త్రొట్రుపాటు వలన
అన్యజనులకు రక్షణ కలిగెను.
అన్యజనులకు రక్షణ కలిగెను.
వారి తొట్రుపాటు
వారి పాటు
లోకమునకు ఐశ్వర్యమును,
లోకమునకు ఐశ్వర్యము, వారి క్షీణ దశ
వారి క్షీణ దశ అన్యజనులకు ఐశ్వర్యమును
అన్యజనులకు ఐశ్వర్యమును అయిన యెడల
అయిన ఎడల వారి పరిపూర్ణత ఎంత
వారి పరిపూర్ణత
ఎక్కువగా
ఎక్కువగా
ఐశ్వర్యకరమగును.
ఐశ్వర్య
అన్యజనులకు మీతో
అన్యజనులకు మీతో
నేను మాట్లాడుచున్నాను.
నేను మాట్లాడుచున్నాను.
నేను అన్యజనులకు
నేను అన్యజనులకు
అపోస్తలుడనై ఉన్నాను గనుక
అపోస్తలుడనై ఉన్నాను గనుక ఏ విధమునైనను
ఏ విధముననైనను నా రక్త సంబంధులకు
నా రక్త సంబంధులకు
రోషము పుట్టించి
రోషము పుట్టించి వారిలో
వారిలో కొందరినైనను రక్షింపవలెనని
కొందరినైనను రక్షింపవలెనని
నా పరిచర్యను
నా పరిచర్యను
ఘనపరుచుచున్నాను.
ఘనపరుచుచున్నాను.
వారిని విసర్జించుట
వారిని విసర్జించుట
లోకమును దేవునితో సమాధానపరచుట
లోకమును దేవునితో సమాధానపరచుట అయిన యెడల
అయిన ఎడల వారిని చేర్చుకొనుట ఏమగును?
వారిని చేర్చుకొనుట ఏమగును?
మృతులు మృతులు సజీవులైనట్టే అగును కదా.
మృతులు సజీవులైనట్టే అయినట్లు అగును కదా.
ముద్దలో మొదటి పిడికెడు
ముద్దలో మొదటి పిడికెడు
పరిశుద్ధమైనదైతే
పరిశుద్ధమైనదైతే
ముద్దంతయు పరిశుద్ధమే.
ముద్దంతయు పరిశుద్ధమే. తిండిలో
వేరు పరిశుద్ధమైనదైతే
వేరు పరిశుద్ధమైనదైతే
కొమ్మలను పరిశుద్ధములే.
కన్నులను పరిశుద్ధములే.
అయితే కొమ్మలలో కొన్ని విరిచివేయబడి
అయితే కొమ్మలలో కొన్ని విరిచివేయబడి
అడివి ఒలీవ కొమ్మనైయున్న
అడవి ఒలివ కొమ్మనైనా
కొమ్మవైయున్న నీవు వాటి మధ్యన
నీవు వాటి మధ్యన అంటుకట్టబడి
అంటుకట్టబడి ఒలీవ చెట్టు యొక్క సారవంతమైన వేరులో
ఒలివ చెట్టు యొక్క సారమైన వేరులో
వాటితో కలిసి
వాటితో కలిసి పాలు పొందిన యెడల
పాలు పొందిన ఎడల ఆ కొమ్మల పైన నీవు
ఆ కొమ్మల పైన నీవు వాలెదవు.
అతిశయింపకుము.
అతిశయింపకుము.
నీవు అతిశయించితివా?
నువ్వు అతిశయించితివా?
వేరు నిన్ను భరించుచున్నది గాని
వేరు నిన్ను భరించుచున్నది కానీ నీవు వేరును భరించుట లేదు.
నీవు వేరును భరించుట లేదు.